ఇవాళ మనం చెప్పుకోబోయే కథ స్నేహం అంటే ప్రేమ కాదోయ్. ఎల్లలు లేనిది స్నేహం, హద్దుల్లో ఉండాల్సింది ప్రేమ. అవి రెండు కలవని సమాంతర రేఖలు. అది మర్చిపోయి స్నేహం పరిధుల్లో ప్రేమ చొరబడితే, నీ గురించి చెప్పు అని ఎవరైనా నన్ను అడిగితే ముందు నా నోటి నుంచి వచ్చేది పండు, సురేష్, రవి, వెంకట్ల పేర్లే. వాళ్ళంతా నా జిగిరీ దోస్తులు. మేము క్యారం అన్న దగ్గర నుంచి ప్రతి కేరింతలోనూ ఒకరికొకరం తోడున్నాము. సంతోషాల్ని మూకుమ్మడిగా జుర్రుకున్నాము, కష్టాలను కలిసి పంచుకున్నాము. అందుకే మా ఊళ్ళో మేం స్నేహానికి ప్రతిరూపం అంటారు. అలాంటి స్నేహానికి కుదుపు. హై చదువుల కోసం నేను పండు నగరానికి వచ్చాము. సురేష్ ఉద్యోగం కోసం వేరే ఊరెళ్ళాడు. రవి పరీక్షల్లో డింకీ కొడితే వెంకట్ ఊళ్ళోనే చదువుతున్నాడు. ఇన్నేళ్లుగా మేమెప్పుడూ ఇంత దూరం లేము. అందరిలో బాధ. బాగా ఆలోచించి నేను ప్రతిపాదన తెచ్చాను. అందరం కలిసి సిటీలో గది అద్దెకి తీసుకుందాం, చదువు ఉద్యోగం అంతా కలిసే కొనసాగిద్దాము అని. అంతా ఖుషి. వెంకట్ తప్ప నలుగురం హైదరాబాద్ చేరాం. కొన్నాళ్ళకి అన్నయ్య నేను చదువుకోవటానికి సిటీకొస్తా అంది పండుగాడి చెల్లెలు. సంతోషంగా ఆహ్వానించాము. మంచి కాలేజీలో చేర్చాము. కానీ తన రాక మా స్నేహానికి పొగ పెడుతుందని ఊహించుకోలేకపోయాము. ఒకరోజు పండు నాతో కోపంగా, నువ్వు రవిగాడు కలిసి నన్నింత మోసం చేస్తారా అని అరిచాడు. నాకు అర్థం కాలేదు. అసలేమైందో చెప్పరా అన్న భుజం మీద చెయ్యేస్తూ. ఓ లెటర్ తీసుకువచ్చి నాకిచ్చాడు. అది రవిగాడు పండు చెల్లెలకు రాసిన ప్రేమలేఖ. నా మతి పోయింది. సంవత్సరంగా ఈ వ్యవహారం కొనసాగుతుందట. ఇదంతా నాకు తెలిసే జరుగుతుందనుకుంటున్నాడు పండు. నాకేం తెలీదంటే నమ్మడే. ఆ వెంటనే గది ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. అలా మాలో ఒకడు దూరం. ఏళ్లకేళ్ళు సావాసం చేస్తే గాని మనసుకు నచ్చిన మిత్రుడిని పొందలేం. విడిపోవాలంటే మాత్రం క్షణాలు చాలు. అదే మాట చెప్పి ఇప్పటికైనా పద్ధతి మార్చుకోమని రవికి సలహా ఇచ్చాము. వాడు పట్టించుకోలేదు. పైగా చదువు వదిలేసి జులైలా తిరిగేవాడు. మేము విడిపోయిన సంగతి వాళ్ళమ్మకు తెలిసింది. మీరున్నారని మా వాడిని అంత దూరం పంపితే అలా గాలి కుదిలేస్తారా అంటూ మమ్మల్ని నిలదీసింది. అసలు విషయం ఆమెకేం తెలుసు? వాడు బాగుపడాలని అన్ని రకాలుగా ప్రయత్నించి చూశా.
చివరకు నచ్చ చెప్పమని నలుగురు ఫ్రెండ్స్ని పురమాయించా. అదే నేను చేసిన తప్పు. మాటా మాటా పెరిగి నా ఫ్రెండ్స్ రవి కొట్టుకున్నారు. నీ ఫ్రెండ్స్తో నన్ను కొట్టిస్తావా, నీ అంతు చూస్తానంటూ వాడు నాకు శత్రువయ్యాడు. రెండోవాడు దూరం. ఆపై ఈ గొడవలకు దూరంగా ఉండాలని కలిసున్న వాళ్ళము విడిపోయాము. ఒకడి నమ్మక ద్రోహం ఇంతమందిని విడదీసింది. కానీ ఒక్కటి మాత్రం నిజం, స్నేహం ముసుగులో సొంత చెల్లెల్ని ప్రేమిస్తానంటే ఏ అన్నయ్యైనా ఒప్పుకోడు. ముఖ్యంగా చదువు, ఉద్యోగం, క్యారెక్టర్ లేనివాడిని. ఆ విషయం ఒకప్పటి నా నేస్తం తెలుసుకోవాలి. మా అనుభవం మాలాంటి స్నేహితులకు పాఠం కావాలి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ పేరు గోరంత దీపం కొందంత స్ఫూర్తి. అంతకన్నా ముందు మీకు గనక మా వీడియోలు నచ్చితే వీడియోస్ని లైక్ చేయటం, అలానే ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మర్చిపోకండి. మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది. ఒకప్పుడు నాది ఇదే అభిప్రాయం. ఇప్పుడు ఆ మాటే నచ్చడం లేదు. లేకపోతే మంచి మనసు నా స్నేహితురాలికి ఇంతే అన్యాయం జరగటమేమిటి? దీపతో నా స్నేహం చిత్రంగా మొదలైంది. తను సన్నగా రివెతలా ఉండేది. ఓసారి ఏదో పనుండి హలో బక్కపీసు అన్నా. చివాల్న తలెత్తింది. నన్ను ఓ 5 దెబ్బలు కొట్టు, నేను ఒక్కటిస్తా, ఎవరి బలమేంటో తేలుతుంది అంది రోషంగా. నా వంతు పూర్తయినా దీప కిక్కురుమనలేదు. తను ఒక్క దెబ్బ కొట్టేసరికి కెవ్వుమన్నా. టీచర్ అడిగితే ఎవరో విజిల్ వేశారు మేడం అంది. క్లాస్లో ఒకటే నవ్వులు. మాటలే కాదు, చదువులోనూ దీప ముందే. స్వయంగా నోట్స్ ప్రిపేర్ చేసి నాకు ఇచ్చేది. పరీక్షలకు కలిసి చదివేవాళ్ళము. తను నా పక్కన ఉంటే కొందంట అండా. నాకే కాదు, ఎవరికి ఏ ఆపద వచ్చినా తనే ముందుకొచ్చేది. ఓసారి తను స్కూల్ ఫస్ట్ వచ్చింది. నగదు బహుమతి ఇచ్చారు. పార్టీ అడిగాను. మా ఇంటికి రావే, అమ్మ చేతి కమ్మని వంట తిందుగాని అంది. నువ్వు మంచిదానివే గాని మరి ఇంత పిసినార్వా అన్నా ఎగతాళిగా. నవ్వి ఊరుకుంది. తర్వాత తెలిసింది డబ్బుల్ని ఓ అనాథాశ్రమానికి ఇచ్చేసిందని. దాంతో దీపపై అభిమానం రెట్టింపైంది. డిగ్రీ పూర్తయ్యేసరికి మేము ప్రాణ స్నేహితులమయ్యాము. పీజీలో నా పెళ్ళయింది. అప్పగింతలప్పుడు దీప కళ్ళల్లో నీళ్లు. జీవితంలో తను ఏడవటం మొదటిసారి చూశాను. అప్పుడో మాట చెప్పింది, ఆడవాళ్లకు ఆర్థిక స్వతంత్రత ఉండాలని, ఏదైనా ఉద్యోగం చేసుకోమంటూ. ఈలోగా తన చదువు ముగించి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్థిరపడింది. ఎప్పట్లాగే జీవితంలో కొంత మొత్తం చారిటీకి ఇస్తుండేది.
నేనెప్పుడైనా పుట్టింటికి వస్తే మొదట పరిగెత్తేది తన దగ్గరికే. ఆ 2-3 రోజులు క్షణాల్లా గడిచేవి. రాను రాను ఖాళీగా కూర్చోవటం ఇబ్బందిగా అనిపించేది. ఉద్యోగం చేస్తానంటే మా ఆయనని ఓకే అన్నారు. దరఖాస్తులు పంపటం మొదలుపెట్టాను. హాయిగా ఇంట్లో కూర్చోక ఎందుకొచ్చిన తిప్పలు అన్నారు బంధువులు. మంచి మార్కులు వచ్చిన వాళ్ళకే ఉద్యోగాలు దొరకటం లేదు, నీకొస్తుందా? తెలిసిన వాళ్ళు ఎకసెకలు. దీపను సంప్రదించాను. ఇవేం పట్టించుకోకు, ఇప్పుడిలా అన్నవాళ్లే తర్వాత మెచ్చుకుంటారు అని నాలో ధైర్యం నింపింది. ఇంటర్వ్యూలకు ఎలా సిద్ధం కావాలో సలహా ఇచ్చింది. దాని సూచనలు, నా పట్టుదల ఫలించింది. నేను ఉద్యోగస్తురాలనయ్యాను. వచ్చే బుధవారమే నా పెళ్ళి. 4 రోజులు సెలవు పెట్టి వచ్చేయి అంటూ ఓ రోజు దీప ఫోను. అబ్బాయి అందగాడే. దగ్గరుండి పెళ్లి పనులన్నీ చూసుకున్నాను. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని మనసారా కోరుకున్నాను. రోజులు గడుస్తున్నాయి. పని హడావిడిలో పడి తనకు ఫోన్ చేయటం తగ్గించాను. కొన్నాళ్లకు నాకు హైదరాబాద్లోనే మంచి సంస్థలో ఆఫర్ వచ్చింది. రెక్కలు కట్టుకుని వాలిపోయాను. ఎప్పట్లాగే వెంటనే దీపాని వెళ్ళి కలిశాను. మాటల మధ్యలో తన సంసారం సంగతులు అడిగాను. మాట దాటేసింది. నాలో అనుమానం. దీప పేరెంట్స్ని కలిసా. కట్టుకున్నవాడు రోజు తనపై చేయి చేసుకుంటున్నాడు, అడ్డు వెళ్తే మమ్మల్ని చితకబారుతున్నాడు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారిద్దరూ. తల్లడిల్లిపోయాను. అన్ని తెలివితేటలుండి మంచి ఉద్యోగం చేస్తూ ఇవన్నీ ఎందుకు భరిస్తున్నావని ఫ్రెండ్ని నిలదీశాను. సవాళ్ళని ఎదుర్కోవటం నాకిష్టం. అయినా చిన్న చిన్న కష్టాలకే సంసారం నాశనం చేసుకుంటామా? మా వారిని ఎలాగైనా మార్చుకుంటా అంది చిరునవ్వుతో. చిన్న చిన్న తగాదాలకే విడిపోతున్న జంటల్ని చాలామంది చూశాను. ఇలాంటి వాళ్లకు నా ఫ్రెండ్ జీవితం స్ఫూర్తిదాయకం. మొగుడు పెట్టే బాధలు భరించమని నేనెవరికీ చెప్పడం లేదు. ఎవరి జీవితాలు వాళ్ళే బాగు చేసుకునే ఓపిక ప్రోధి చేసుకోమని సూచిస్తున్నాను. అందరికీ వెలుగు పంచే మా దీపం, దీప సంసారం బాగుండాలని ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ చెయ్యిచ్చాను జీవితం చేజారింది. కష్టాలనేవి మనకు మనం సృష్టించుకునేవే. మనం పొరపాట్లే జీవితాన్ని చికాకులు పాలు చేస్తాయి. నేనే సాక్ష్యం. హాయ్, ఎలా ఉన్నారు? పలకరింతకు తల తిప్పాను. క్లాస్మేట్ సునీల్ మొదటిసారి విష్ చేస్తున్నాడు. పోయేదేముంది అని నేను హాయ్ చెప్పాను. ఆ ఒక్క మాటతో అల్లుకుపోయాడు. రోజు గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్లు.
మీరుని నువ్వుగా మార్చేశాడు. అతడి చొరవకు నేను కరిగిపోయా. ఇద్దరం మంచి స్నేహితులయ్యాము. మూడో ఏడాది మధ్యలో ఫస్ట్ ఇయర్ నుంచే నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వు లేకుండా బ్రతకలేను అన్నాడు ఒకసారి. ఆ పూటకి మాట దాటేశాను. రాత్రంతా ఆలోచించాను. సునీల్ చాలా మంచివాడు, నేనంటే ప్రాణం. ఇంతకన్నా ఏం కావాలి? నో అనటానికి కారణమేం కనిపించడం లేదు. మర్నాడే నేను పలికా ఆ మూడక్షరాలకు పదాన్ని. ఆపై మేం జంట పక్షులమయ్యాము. మా ప్రేమ వ్యవహారం కాలేజీ మొత్తం పాకింది. ఏమైందో తెలీదు, రాను రాను సునీల్ మీద ఆసక్తి తగ్గేది. అదే మొహం, అవే కబుర్లు. ఎన్నాళ్ళిలా? బోర్ కొట్టేది. కావాలనే మెల్లమెల్లగా అతడిని దూరం పెట్టడం మొదలుపెట్టాను. ఊహించని మార్పుకు విలవిల్లాడిపోయేవాడు. కళాశాల వీడ్కోలు రోజైతే నన్ను పట్టుకొని ఏడ్చేశాడు. చిరాకేసింది. ఏదో తప్పదు కాబట్టి నేను బలవంతంగా ఏడుపు మొహం పెట్టాను. తనెంత బ్రతిమలాడుతున్నా అడ్రస్ చెప్పకుండానే ఇంటికొచ్చేశాను. తర్వాత ఫోన్ నెంబర్ కూడా మార్చేశా. రోజులు గడుస్తున్నాయి. చదువు అయిపోయిందిగా, ఇక మావయ్యని పెళ్లి చేసుకోమ్మా అని అమ్మ బుజ్జగింపు. సునీల్ గుర్తొచ్చాడు. కనీసం అప్పుడైనా ఆలోచించాల్సింది. అదే పంతంలో మేనమామతో 7 అడుగులు నడిచాను. అదే నా జీవితానికి తప్పటడుగని కొన్నాళ్ళకే అర్థమైంది. 2 ఏళ్ళు బాగానే చూసుకున్నాడు మావయ్య. ఆపై మొదలైంది నరకం. రోజు తాగొచ్చేవాడు. అడిగితే చితక్కొట్టడం. పైగా నా మీద విపరీతమైన అనుమానం. తనకి లేని దురలవాట్లేదు. అమ్మకి చెబితే మగాడన్నాక తాగకుండా తిరగకుండా ఉంటాడా, నువ్వే సర్దుకుపోవాలి అనేది. కట్టుకున్నవాడు మారడు. నా బాధ వినేవాళ్ళు లేరు. నా వేదన అరణ్యరోదనే అయ్యింది. ఈ గడ్డు పరిస్థితుల్లో సునీల్ని కలవాలనిపించింది. జరిగింది చెప్పి తన కాళ్ళపై పడాలనిపించింది. ఓ స్నేహితుడి సాయంతో తన చిరునామా కనుక్కున్నా. క్షణం ఆలస్యం చేయకుండా తన కళ్ళ ముందున్న నన్ను చూడగానే అతడిలో పట్టరాని సంతోషం. ఎలా ఉన్నావు? ఏమైపోయావు? నీకోసం ఎంత తిరిగానో తెలుసా? అతడి ఒక్కో మాట నా కళ్ళ వెంబడ ధారాపాతంగా నీళ్లు. నేను కనపడకపోయేసరికి నాపై బెంగతో నిద్రాహారాలు మానేశాడట. పిచ్చివాడవుతాడనే భయంతో అమ్మా నాన్నలు పట్టుపట్టి పెళ్లి చేశారట. కొన్నాళ్లకే తన పరిస్థితిలో మార్పొచ్చింది. ఇప్పుడు ఆ జంట చిలకా గోరింకల్లా ఉన్నారు. బహుశా తనంత కల్మషం లేని మనసు నాది కాదేమో, అందుకే తను నాకు దక్కలేదు. కాదు కాదు, నేనే చేజేతులారా దూరం చేసుకున్నాను. తనకైనా మంచి అమ్మాయి దొరికిందని సంతోషంగా తిరిగొచ్చాను. అనుభవంతో చెప్తున్నాను, ప్రేమంటే టైంపాస్ వ్యవహారం కాదు. జీవితాంతం కలిసి బ్రతకగలిగితేనే ప్రేమలో పడండి. మనస్ఫూర్తిగా జీవితాంతం వదలకండి ప్రేమించిన వాళ్ళని.
ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ వంచన నాది, వగించేది నేనే. మొదటి ప్రేమ అమ్మాయిని ఓడించింది. రెండో ప్రేమలో అమ్మాయి ఓడింది. మూడు ముళ్ళు పడ్డాక ఆమె కోరుకున్న ప్రేమ దక్కిందా? ఆమె మాటల్లోనే. శేఖర్ నా స్వార్థానికి బలైపోయిన నా మాజీ ప్రియుడు. ఇలా చెప్పుకోవటానికి నేను సిగ్గుపడను, బాధపడతాను. పీజీలో మా మనసులు కలిశాయి. తను నాకంటే అందగాడు, తెలివైనవాడు, కానీ పేదవాడు. క్లాస్లో చాలామంది అమ్మాయిలకు అతడంటే ఇష్టం. వాడికేమో నేనంటే పిచ్చి. చదువయ్యేలోపు మేము అన్ని రకాలుగా దగ్గరయ్యాము. ఎలాగూ పెళ్లి చేసుకోబోతున్నామనే భరోసాతో. మనం కులం కాదు, మన మతం కాదు, ఏమంతా అందంగానూ లేడు. శేఖర్తో పెళ్లి మాట ఎత్తేసరికి ఇంతెత్తున లేచారు కన్నవాళ్ళు. రోజూ ఇదే మాట. నేను పంతం వీడలేదు. బికార్తో సుఖపడలేవు, సమాజంలో నిన్నెంత హీనంగా చూస్తారో, మా పరువు పోతుంది అంటూ ఆఖరి అస్త్రం ప్రయోగించారు. నాలో భయం మొదలైంది. అతిగా ఊహించుకున్న అనర్థాలు నా ప్రేమకి సమాధి కట్టాయి. నన్ను మర్చిపో అన్నప్పుడు శేఖర్ కన్నీళ్లు పెట్టుకున్నాడు, కాళ్ళు పట్టుకున్నాడు. అప్పుడైనా నా రాతిగుండా కరగాల్సింది. ఈలోగా శేఖర్ ఫ్రెండ్ సాగర్ పరిచయమయ్యాడు. ఆస్తిపరుడు, పైగా మా సామాజిక వర్గం. అమ్మానాన్నలు ఒప్పుకుంటారనే ధీమా. చెట్టాపట్టాలేసుకొని తిరిగాము. ఇంతలో అనుకోని దారుణం. శేఖర్ ఆత్మహత్య చేసుకున్నాడనే వార్త. నా పిరికితనం, స్నేహితుడి వంచన తట్టుకోలేకపోయాడు. అతడి చావుకి కారణమయ్యాననే అపరాధ భావం నన్ను ఆవహించింది. సాగర్తో పెళ్లి ప్రయత్నాలకు కొన్నాళ్ళు వాయిదా వేయాలనుకున్నాను. ఈలోపు నా జీవితంలో మరో మలుపు. సాగర్ నెంబర్ మార్చేశాడు. కలవటం మానేశాడు. తేల్చుకుందామని ఇంటికి వెళ్ళాను. వేరొకడు వాడేసిన నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటానని అనుకున్నావు అన్నాడు నిర్దాక్షిణ్యంగా. ఇద్దరం ఎంజాయ్ చేశాం, ఎవరి తప్పేం లేదు, వేరొకరిని చూసుకో అంటూ వెటకారమాడాడు. తల కొట్టేసినట్లయింది. నన్ను నమ్మిన వాణ్ణి నేను ముంచాను, నేను నమ్మినవాడు నన్ను నట్టేట ముంచాడు. ఇక అమ్మా నాన్నల మాటకే కట్టుబడాలి అనుకున్నాను. ప్రభుత్వోద్యోగం, ధనవంతుడు అని వాళ్ళు ఓ సంబంధం తెచ్చారు. ఆలోచించకుండా ఓకే చెప్పేశా. పెళ్లికి ముందే శేఖర్ సాగర్లతో ఉన్న నా ప్రేమ గురించి చెప్పా. నా నిజాయితీ మెచ్చుకున్నారు కాబోయే భర్త. కానీ శారీరక సంబంధం లేదని అబద్ధమాడాను. నిజం నిప్పులాంటిది కదా, నన్ను కాల్చేయటం మొదలుపెట్టింది. ఎలాగో అసలు విషయం నా భర్తకి తెలిసిపోయింది. ఎఫ్ఐర్లు నడిపి ప్రేమంటావా అంటూ శారీరక మానసిక వేధింపులకి దిగాడు. కన్నవాళ్ళు చేతులెత్తేశారు. అనారోగ్యమని ఆసుపత్రికి వెళ్తే పిల్లలు పుట్టే అవకాశం తక్కువన్నారు వైద్యులు. మరో సాకు దొరికింది. నన్ను ఆట బొమ్మలా ఆడించేవాళ్ళు. ఏం చేసినా చెల్లుతుందని మరో అమ్మాయితో ప్రేమాయణం మొదలుపెట్టాడు భర్త.
రోజు ప్రత్యక్ష నరకం. భరించలేక పుట్టింటికొద్దామనుకుంటే అన్నకి ఉద్యోగం లేదు, అమ్మకి అనారోగ్య సమస్యలు. నేను పెద్ద భారంలా తయారవుతా. ఏం చేయాలో పాలుపోని పరిస్థితి. ఆలోచిస్తుంటే ఇదంతా నేను చేసిన పాప ఫలితమే అనిపిస్తుంది. గతంలో శేఖర్ ఓ మాట అంటూ ఉండేవాడు. ప్రేమంటే ఆట కాదు మధ్యలో మానేయటానికి. ఇదొక యుద్ధం, గెలిచే వరకు పోరాడుతూనే ఉండాలి అని. ఆ రోజు యుద్ధాన్ని నేను మధ్యలో వదిలేశా. ఈ రోజేమో జీవితంలో ప్రతిరోజుని ఒక యుద్ధంలా గడుపుతున్నా. తప్పు చేసింది నేనే, ఫలితం అనుభవించాల్సింది నేనే. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ఒప్పించాము ఒకటయ్యాము. అంతకన్నా ముందు మీకు గనక మా వీడియోలు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? కొత్త వాళ్ళైనా ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అన్నయ్య, మా ఇంట్లో ఫంక్షన్, తప్పకుండా రావాలి. చెల్లి పిలుపుతో ఇండియాలో వాలిపోయా. 2007 ఆగస్టు 5న అదిగో అక్కడ కనిపించింది నా కలల రాణి. గలగలా మాటలు, కల్మషం లేని చిరునవ్వుతో తనెక్కడుంటే నా అడుగులు అటువైపే. మీ చెల్లికి ఆడపడుచు, నీకు మరదలి వరుస, నా ఆసక్తికి ఆశ జోడించే బంధువు. ఊహల్లో తేలిపోతున్న నన్ను రాణికి నిశ్చితార్థం జరిగిందన్నయ్యా అన్న చెల్లి మాటలు నేలపై పడేశాయి. అయినా ధైర్యం చేస్తే జరగబోయే పరిణామాలు ఊహిస్తూ గతంలోకి జారుకున్నాను. చిత్తూరు జిల్లాలోని ఓ పల్లెమాది. పెద్ద కుటుంబం. పూట గడవటానికి అన్నయ్య చదువు ఆపేసి రాత్రిళ్ళు కష్టపడేవాడు. ఫలితంగా ఆరోగ్యం పాడైంది. దానితో ఆ భారం నేను మోయక తప్పని పరిస్థితి. ఐటీఐటీలో సిటీ చేరుకున్నాను. పిన్నింట్లో ఉంటూ చిన్న ఉద్యోగం చూసుకున్నాను. అప్పుడే నీకు నా కూతురికి పెళ్ళి అన్నాడు మావయ్య. ఎదిగిన ఇద్దరు చెల్లెళ్ళు ఉండగా నేనెలా ఒప్పుకుంటా, కుదరదన్నాను. నొచ్చుకున్నాడు. అదే కోపంతో వెనక ముందు ఆలోచించకుండా ఓ స్కూల్ టీచర్కిచ్చి పెళ్లి చేసేశాడు. వాడో అనుమాన పిశాచి, రోజూ హింసించేవాడు. అదే కారణంతో ఓ రోజు మరదల్ని పాడెక్కించాడు. అప్పటినుంచి నేనంటే అత్తయ్య మావయ్యలకు కంటగింపు. మా కూతురు చావుకు నువ్వే కారణం అనేవాళ్ళు. ఆ సంఘటన నన్ను తీవ్ర క్షోభకు గురిచేసింది. నిద్ర పట్టేది కాదు. నిద్రమాత్రలకు అలవాటు పడ్డాను. పిన్ని కూతురు ఇదంతా గమనించేది. నీ పరిస్థితి ఏం బాగోలేదు, మారాలంటే కొన్నాళ్ళు మీ ఇంటికెళ్ళిపో అన్నయ్య అంది. ఉద్యోగం వదిలేసి ఊరొచ్చా. కానీ ఇంటికెళ్ళాకే తెలిసొచ్చాయి అసలు తిప్పలు. డబ్బుల్లేక పస్తులుండాల్సిన పరిస్థితి అప్పుడు అర్థమైంది. బాధపడుతూ కూర్చుంటే సమస్యలు తీరవని మళ్ళీ సిటీకి తిరిగొచ్చా. ఉద్యోగం చేస్తూనే కష్టపడి ఇంజనీరింగ్ చదివాను.
నా ఆశలు ఫలించి సింగపూర్లో మంచి ఉద్యోగం దొరికింది. పెద్ద జీతం, అంతకు మించి సమాజంలో గౌరవం. చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేసేశా. అప్పుడు నేను తలుచుకుంటే కోరిన సంబంధం దొరుకుతుంది. అయినా నా మది తలుపుల్లో నిండిన రాణికే నా మనసు ఓటేసింది. తను ఊరెళ్ళటానికి బస్సు ఎక్కబోతుంటే చెప్పాను నా మనసులో మాటని. నా నిజాయితీ నచ్చిందేమో, మా పెద్దల్ని ఒప్పించు, నిన్ను చేసుకోవటానికి నాకే అభ్యంతరం లేదు అంటూ తీపి కబురు చెప్పింది. కానీ ఇప్పుడే మొదలయ్యాయి అసలు కష్టాలు. హడావిడిలో రాణికి నా సింగపూర్ నెంబర్ ఇచ్చా. తన నెంబర్ తీసుకోవటం మర్చిపోయా. సహజంగానే మాట్లాడటం కుదరలేదు. ఇంటికెళ్తే బాగోదని తను చదివే కాలేజీకి వెళ్తే మానేసింది అన్నారు. రాణిని మళ్ళీ కలుస్తానా లేదా అనే టెన్షన్ మొదలైంది. ఇంతలో బాస్ పిలుపు. అయితే అప్పటికే తను నా కోసం చాలాసార్లు సింగపూర్ ఫోన్ చేసి విసిగిపోయిందంట. ఇదే ఆఖరు అనుకుంటుండగా లిఫ్ట్ చేశాను. మాటలు ఊపందుకున్నాయి. ఆపై అక్కడి నుంచే ఏడాది కష్టపడి వాళ్ళ వాళ్ళని ఒప్పించాను. ఆల్ హ్యాపీస్ అనుకుంటుండగా పాత గొడవలు ఉన్నాయంటూ అమ్మ పిన్నిలు అడ్డుపడ్డారు. వాళ్ళను ఒప్పించటానికి 2 నెలలు సెలవు పెట్టి వచ్చేశాను. చాలా ట్రయల్స్ వేశాకే ఐసయ్యారు. అలా నా ప్రయత్నం మా ప్రేమ ఫలించి అందరి ఆశీర్వాదంతో ఒకటయ్యాము. పెళ్ళై ఏడాది. ఇప్పటికీ మా మధ్య ప్రేమ ఇసువంతైనా తగ్గలేదు. మా ఆవిడ మొహంలో అదే చిరునవ్వు, కలుపుగోలుతనం. తనకు నేను ప్రపోజ్ చేసేటప్పుడు ఓ మాట చెప్పా. నీ హృదయంలో నాకు కొంచెం చోటివ్వు, నా జీవితాంతం నీ కళ్ళల్లో ఒదిగి ఉంటా అని. దాన్ని లైఫ్ లాంగ్ పాటిస్తా. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ మాట మీరి మనిషిగా దిగజారి. శ్రీనివాసులు గారు రచించారు. మంచితనం మనిషిని దేవుణ్ణి చేస్తే వ్యసనం పశువులా మార్చేస్తుందట. నాది రెండో కోవా. ఆ తప్పు తెలుసుకునే లోప ప్రాణమిత్రుడు దూరమయ్యాడు. నేను శ్రీను ఒకేసారి బడిలో చేరాము. కోతి కొమ్మచ్చి, చెడుగుడు ఆట ఏదైనా వాడే నా జోడి. సినిమా విడుదలైతే బడికి ఎగనామా, కాలేజీ మెట్లెక్కక మాది పర్మనెంట్ వెనక బెంచి. ఎవరింట్లో శుభకార్యం జరిగినా హడావిడి ఇద్దరిది. అంత క్లోజ్. నేను మందుపార్టీలో ఉంటే మాత్రం వాడు ఆ ఛాయలకు కూడా వచ్చేవాడు కాదు. ఆదివారం నలుగురం స్నేహితులం పోగయ్యాము. ఒక బీరికే అవుట్ అయ్యే నేను 3 లాగించా. శరీరం తూలుతుంది. మీ ఇల్లు దూరం కదరా, నా బైక్ తీసుకెళ్ళు అన్నాడు ఓ ఫ్రెండ్. బండి కిక్ కొట్టి యాక్సలరేటర్ రేస్ చేశా. అదే వేగంతో వెళ్ళి ఎదురుగా ఉన్న గోడకి ఢీకొట్టాను. 5 నిమిషాల్లో పరిగెత్తుకొచ్చాడు సీను. ఇంటికి తీసుకువెళ్ళి సపర్యలు చేశాడు.
ఏరా, నీకు బుద్ధుందా? పొద్దున్నే సుప్రభాతం మొదలుపెట్టారు నాన్న. రాత్రి తగిలిన దెబ్బల కన్నా ఆయన చీవాట్లే బాధించాయి. సీనుగాడు వద్దన్నా ఎగేసుకుంటూ వెళ్ళావటగా? కాలు బయట పెడుతుంటే వినిపించిన మాట. చిచి, ఈ విషయం కూడా చెప్పాలా? మొదటిసారి సీనుగాడి మీద కోపం వచ్చింది. సాయంత్రం అదే అడిగా. నువ్వు నా ఫ్రెండ్విరా, చెడిపోతుంటే నేనెలా ఊరుకుంటా అన్నాడు. హ్యాపీ డేస్లో టైసన్. నవ్వుతూ వాడి మెడ చుట్టేశా. కానీ వాడి కారణంగా నాన్న ముందు చులకనయ్యాననే ఫీలింగ్ మాత్రం అలాగే ఉండిపోయింది. డిసెంబర్ 31 రాత్రి పార్టీకి ఏర్పాట్లయ్యాయి. చివరి నిమిషంలో విషయం శ్రీనుగాడికి తెలిసింది. వద్దని వారించాడు. నేను విన్గా ఇదే చివరిసారి, ప్లీజ్ ఎవరికీ చెప్పకరా అని ప్రాధేయపడ్డా. నీ డబ్బులు నీ ఇష్టం, వాడిని బ్రతిమలాడటమేమిటి అన్నారు ఫ్రెండ్స్ బిరాగ్గా. వాడటు వెళ్ళగానే మా కార్యక్రమం మొదలైంది. మత్తు తలకెక్కాక సీనుగాడి ఫ్యామిలీ గురించి నీచంగా మాట్లాడారు స్నేహితులు. లెంపకాయ కొట్టాల్సిన నేను మిన్నకుండిపోయాను. బహుశా మనసు మూలల్లో వాడిపై ఉన్న కసి నాకు రాక్షసానందాన్ని కలిగించిందేమో. అర్ధరాత్రి దాటింది. ఇంటి నుంచి ఒకటే కాల్స్. విసుగొచ్చి సెల్ సైలెంట్లో పెట్టేశాను. పార్టీ ముగిసి బయలుదేరబోతున్నాము. హఠాత్తుగా ఊడిపడ్డాడు సీనుగాడు. ఆ వెనకే నాన్న. ఇంటికి వెళ్దాం పదరా అంటూ వాడు చెయ్యందుకున్నాడు. నాకు తిక్క రేగింది. నా సంగతి నీకెందుకురా, మీ అమ్మ ఎక్కడికో తిరుగుతుందట, అది చూసుకో ముందు అన్నా. ఆ మాటతో వాడి పిడికిళ్ళు బిగిశాయి. కళ్ళు ఎర్రబడ్డాయి. ఆ కోపం బద్దలవ్వకముందే నాన్న నా చెంప చెల్లుమనిపించారు. సీను అమ్మ ఎలాంటిదో నాకు తెలియదు. ఆమె తప్పు చేయగా నేనెప్పుడూ చూడలేదు. కన్న తల్లిలా ప్రేమ కురిపించేది. కనీసం ఆ కృతజ్ఞత విచక్షణైనా నాకుండాల్సింది. త్రాగిన మైకంలో స్నేహితులు చెప్పిందే వేదమనుకున్న ఆవేశంతో మాట తూలి 25 ఏళ్ల స్నేహానికి సమాధి కట్టాను. నా ప్రతి కష్టం సుఖంలో నీడలా ఉండే ప్రియనేస్తం ఏడాది పైగా నా మొహం చూడటం లేదు. త్వరలో నా పెళ్ళి. ఇప్పుడైనా నన్ను క్షమించి నా పెళ్ళికి పెద్ద మనసుతో పెద్ద మనిషిగా రావాలని ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ఆ స్నేహం దేవుడిచ్చిన వరం. శ్రీనివాస్ గారు రచించారు. ఎంబీఏ తరగతులు మొదలయ్యి రోజులు గడుస్తున్నాయి. క్లాస్లో ఒకరితో ఒకరు పెద్దగా పరిచయాలు లేవు. ఇది గమనించిన ప్రిన్సిపల్ క్లాస్కొచ్చారు. మీరంతా కాబోయే మేనేజర్లు, నాయకుల్లా వ్యవహరించాలి.
కలివిడిగా ఉండండి అంటూ హితబోధ చేశారు. చివర్లో నన్ను లేపి ఏదైనా టాపిక్ పై మాట్లాడు అన్నారు. నాకేమో క్లాస్లో స్నేహితురాలెవరు లేరు. బిక్కమొహం వేశాను. కనీసం తన గురించైనా చెప్పు అన్నారు కోపంగా ఓ అమ్మాయిని చూపిస్తూ. తను వరలక్ష్మి. అంతకు మించి తెలియదంటే క్లాసు పీకడం ఖాయం. అందుకే తను పరిచయమైనట్లు, ఎన్నోసార్లు సాయం చేసినట్లు ఊదరగొట్టేశాను. మరుసటి రోజు ఏమండోయ్, నేను అంత క్లోజా? భలే పొగిడారులే నన్ను అంది వరలక్ష్మి. నేల చూపులు చూశాను. పర్వాలేదులే, ఇక నుంచి క్లోజ్ ఫ్రెండే అనుకో అంటూ నవ్వింది. కల్మషం లేని మనసు, అవసరానికి ముందుండే తత్వం తనది. గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు మన మధ్యే ఉంటారని వరలక్ష్మిని చూశాకే అర్థమైంది. మావి పక్కపక్క హాస్టల్లే. అప్పుడప్పుడు మాట్లాడుకునేవాళ్ళం. వ్యక్తిగత విషయాలు, కెరీర్, ఫ్రెండ్స్ అన్నీ చర్చకొచ్చేవి. అన్నింట్లోనూ గైడ్ ఉండేది. కాలేజ్లోనూ తనంటే అందరికీ ప్రత్యేక అభిమానం. నాకైతే ఆమె పక్కనుంటే నాకు ఎక్కడలేని బలం వచ్చేది. అందుకే స్నేహితురాలిగా కాకుండా ఆప్తురాలుగా భావించా. చదువులు పూర్తయ్యాయి. ఇద్దరికీ ఒకే సంస్థలో ఉద్యోగాలొచ్చాయి. మేం హ్యాపీ. ఈ సంతోషాన్ని రెట్టింపు చేస్తూ మనసుకు నచ్చిన అమ్మాయి పరిచయమైంది. కొన్నాళ్ళకే నా లోకమైంది. పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాము. తర్వాత ఆమెకు వరలక్ష్మి గురించి చెప్పా. ఇక అప్పటి నుంచి మొదలయ్యాయి తన అనుమానాలు. మీ ఇద్దరిది ఎంత దగ్గరి స్నేహం? కేవలం స్నేహమేనా? ఇంకేం లేదా? ఇలా గుచ్చిగుచ్చి అడిగేది. అయినా ఆ అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించానని ఒకే ఒక్క కారణంతో సహించాను. దీన్ని వేరేలా అర్థం చేసుకుంది తను. మా మధ్య ఏదో ఉండి ఉంటుందని తీర్మానించింది. నీ ప్రేమకు గుడ్ బై అంటూ తన దారి తను చూసుకుంది. కుంగిపోయా. నమ్మకం లేని వ్యక్తితో జీవితాంతం తను కాపురం చేయలేనని. నేను ఆ ప్రేమకు నీళ్ళొదిలా. ఆ బాధ నుంచి గట్టెక్కించింది మళ్ళీ వరలక్ష్మి. మరోవైపు వరలక్ష్మి ఇంట్లోనూ పెళ్లి ప్రయత్నాలు మొదలయ్యాయి. చేసుకోనంటూ మొండికేసింది. కారణం లేకపోలేదు. తన స్నేహితుల్లో కొందరి పెళ్ళయ్యాక నానా కష్టాలు అనుభవిస్తున్నారు. ఒకరిద్దరు విడిపోయారు. అదే సాకు చూపింది. ఆమె తల్లిదండ్రులు విపరీతంగా బాధపడ్డారు. నేనే చొరవ చూపాను. అందరూ ఒకేలా ఉండరు. నువ్వు మంచిదానివి, నీకు మంచే జరుగుతుందని సర్ది చెప్పాను. తను ఊకొట్టింది. నా అభిప్రాయం మార్చుకొని నేను పెళ్ళికి ఒప్పుకోవటం లేదు, నీ మాటను కాదనే మనసు లేక అంది. అది తను మా స్నేహానికి ఇచ్చిన విలువ. ప్రేమ రెండు మనసుల్ని కలుపుతుందో లేదో నాకు తెలియదు. స్నేహం మాత్రం ఎప్పుడూ ఇద్దరి మంచే కోరుకుంటుంది. నా విషయంలో ప్రేమ స్నేహాన్ని అనుమానించి పెళ్లి వద్దంది. అదే స్నేహం నా మాటని గౌరవించి పెళ్లి కొప్పుకుంది. అందుకే నా దృష్టిలో ప్రేమ కన్నా స్నేహమే గొప్పది.
ఇవండి వాళ్ళ మన కథలు. ఈ కథలు కనుక మీకు నచ్చితే వీడియోస్ని లైక్ చేయటం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అలానే మరిన్ని మంచి కథలు మన ఛానల్లో ఉన్నాయి, ఒక్కసారి చూసేయండి. Thank you.